హాయ్ అండి, welcome back to HAPPYRECIPES. నేను మీ స్వప్నని. ఈరోజు వీడియోలో బేకరీ స్టైల్ biscuits ని ఇంట్లోనే healthy గా ప్రిపేర్ చేసుకోవచ్చండి. పిల్లలకు పాలల్లో తినడానికి, మన పెద్దవాళ్ళు టీలో తినడానికి biscuits కంపల్సరీ కావాలి కదా. అలాంటి వాళ్ళు ఇంట్లోనే healthy గా ఇలా ప్రిపేర్ చేయండి. చేసుకోవడం కూడా చాలా సింపుల్ అండి. అన్నీ ఇంట్లో ఉన్న వాటితోనే చేసుకోవచ్చు. ఒక్కసారి చూసారంటే ఇంకెప్పుడు ఇలానే చేసుకుంటారు, అంత బాగుంటాయి టేస్ట్ కూడా. డెఫినెట్గా ట్రై చేయండి. చూడండి, చూస్తేనే తెలిసిపోతుంది కదా. ఇంకెందుకంటే ఆలస్యం, లేట్ చేయకుండా చూసేయండి. ముందుగా అరకప్పు పంచదార తీసుకోవాలి. ఏదైనా ఒక కప్పుతో కరెక్ట్గా మెజర్ చేసుకోండి. ఈ అరకప్పు పంచదారను మిక్సీ జార్ తీసుకొని దాంట్లోకి వేసుకొని మెత్తని పౌడర్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. ఇవి ఎక్కువ స్వీట్గా కూడా ఉండయండి, మైల్డ్ స్వీట్గా ఉంటాయి. వీటిని ఇలా పిండిలాగా గ్రైండ్ చేసుకున్నాక మీరు ఒకవేళ ఇలాచీ ఫ్లేవర్ కావాలంటే ఒక 2 ఇలాచీలు వేసుకొని కూడా గ్రైండ్ చేసుకోవచ్చు. దీన్ని ఇప్పుడు ఒక వెడల్పుగా ఉన్న గిన్నెలోకి వేసేసుకోవాలి. అదే కప్పుతో పావు కప్పు ఏ ఫ్లేవర్ లేని ఆయిల్ వేసుకోవాలి. నేను ఇక్కడ పావు కప్పు తీసుకున్నానండి, దాని నిండా వేసుకుంటున్నాను. కరెక్ట్గా మనం తీసుకునే కప్పుతో పావు కప్పు ఉంటుంది. అలాగే 2 కప్పుల వేడి వేడి పాలు వేసుకోవాలండి. మరుగుతున్న పాలు వేసుకోవాలి. 2 కప్పులు అంటే పావు కప్పుతో 2 కప్పులు అనమాట. టోటల్గా అరకప్పు పాలు, పావు కప్పు ఆయిల్, అరకప్పు పంచదార అనమాట. వీటన్నిటిని బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇవన్నీ బాగా కలిసిపోవాలన్నమాట. పాలు మాత్రం వేడిగా ఉండాలండి, మరుగుతూ ఉండాలి. అప్పుడే మనకు biscuits క్రంచీగా వస్తాయి బయట కొన్నట్టు. ఇలా మొత్తం అంతా కలిసేలాగా కలుపుకున్నాక నెక్స్ట్ దీంట్లోకి ఏ కప్పుతో పంచదార తీసుకున్నామో అదే కప్పుతో ముందుగా ఒక కప్పు మైదా పిండి తీసుకొని కొంచెం కొంచెంగా అరకప్పు ఒకసారి, అరకప్పు ఒకసారి ఇలా వేసుకుంటూ కలుపుకోవాలి. మనకి దీంట్లో పిండి ఎంతవరకు పడుతుందో తెలియదు కాబట్టి ఇలా అరకప్పు అరకప్పు వేసుకొని కలుపుకుంటూ ఉండాలి. పాలు మాత్రం వేడిగానే ఉండాలి, గుర్తుపెట్టుకోండి. ఇలా కలుపుకున్నాక మిగతా అరకప్పు కూడా వేసేసుకోవాలి. వేసుకొని మళ్ళీ ఒక కప్పు నిండా తీసుకోవాలండి మైదా పిండిని. నేనైతే ఇక్కడ టోటల్గా మైదా పిండి వేస్తున్నాను. మీరు healthy గా కావాలి అంటే గోధుమ పిండితో కూడా వేసుకోవచ్చు. టేస్ట్ ఏం మారదండి, కొంచెం స్ట్రక్చరే మారుతుంది. మైదా పిండితో చేస్తే సేమ్ మనం బయట కొన్నట్టు ఉంటుంది. ఒకవేళ గోధుమ పిండితో అయితే కొంచెం చేంజ్ ఉంటుంది, టేస్ట్లో మాత్రం డిఫరెంట్ ఉండదు. మీరు కావాలి అంటే healthy గా గోధుమ పిండితో కూడా చేసుకోవచ్చు, లేదు సగం మైదా సగం గోధుమ పిండితో కూడా చేసుకోవచ్చు. ఎలా చేసుకున్నా టేస్ట్లో డిఫరెంట్ అనేది అస్సలు ఉండదు. పిల్లలైతే ఎంతో ఇష్టంగా తింటారు. ఇక్కడ నేను దాదాపుగా 2 కప్పుల వరకు వేసుకున్నాను అన్ని పిండి ఇప్పటి వరకు అయితే. ఇప్పుడు ఇంకొక కప్పు తీసుకున్నాను. తీసుకొని అరకప్పు వేసుకొని ముందుగా కలిపేసుకొని ఇది కాస్త దగ్గరకు అయ్యాక మనం చేయితో కలిపేసుకోవాలి. నేను మిగతా అరకప్పు కూడా వేసేసుకుంటున్నాను. ఇలా వేసుకొని కొంచెం కొంచెంగా కలుపుకుంటే సరిపోతుంది. పిండి ముద్ద అనేది ఈ విధంగా ఉండాలి, మరి పల్చగా చపాతీలాగా ఉండొద్దండి, కొంచెం గట్టిగానే తడుపుకోవాలి. ఈ కప్పుతో టోటల్గా 3 కప్పుల పిండి పట్టిందండి నాకైతే. ఇలా కలుపుకొని ఒక 15 నిమిషాల పాటు రెస్ట్ ఇవ్వాలి. దీనిపైన మూత పెట్టేసి పక్కన పెట్టేసుకుందాం.
ఒక 15 నిమిషాల తర్వాత చూపిస్తున్నాను చూడండి, పిండి కూడా చాలా సాఫ్ట్గా అవుతుంది. కాబట్టి మనం తడుపుకున్నప్పుడే కొంచెం గట్టిగా తడుపుకోవాలి. పిండిని మరీ నీట్ చేయొద్దండి. చూడండి, ఇలాగా ఎయిర్ బబుల్స్ ఉండాలి లోపల, అప్పుడే మనకు biscuits అనేది క్రంచీగా వస్తాయి. ఇప్పుడు దీంట్లోకించి ఒక ముద్ద తీసుకోవాలి. మనం ఎంతవరకు చేయగలుగుతామో అంత సరిపడా ముద్ద తీసుకొని మిగతా పిండి కూడా ఆరిపోకుండా దానిపైన క్యాప్ పెట్టేసుకోవాలండి. ఎందుకంటే పిండి తడారిపోతుంది కాబట్టి పెట్టేసుకొని ఇప్పుడు దీనికి మనం ఎలాంటి పొడి పిండి కానీ చల్లుకోని అవసరం లేదండి, ఆయిల్ కానీ పిండి కానీ. ఎందుకంటే దాంట్లో మనం ఆల్రెడీ ఆయిల్ వేసాం కాబట్టి డైరెక్ట్గా ఇలా చపాతీ కర్రతో స్ప్రెడ్ చేసుకోవడమే. ఇది మైదా కాబట్టి కొంచెం టైం పడుతుందండి స్ప్రెడ్ అవ్వడానికి, అయినా కూడా నీట్గా అన్ని వైపులా ఈక్వల్గా స్ప్రెడ్ చేసుకోవాలి. మనం చపాతీని ఎలా తాల్చుకుంటామో అలానే తాల్చుకోవాలి. అలా అని మరీ సన్నగా తాల్చొద్దు, మరీ మందంగా ఉండొద్దండి. చూడండి, ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు ఈ విధంగా ఉండాలి. ఇలా కట్ చేసుకుంటేనే మనకు ఆయిల్లో వేయగానే biscuits అనేది ఇంకాస్త లావ్ అవుతుంది అనమాట. ఇప్పుడు నేను ఇక్కడ ఒక బాటిల్ క్యాప్ తీసుకున్నానండి. మీరు బాటిల్ క్యాప్ కానీ ఏదైనా గాజు సీసా బాటిల్ క్యాప్ ఉంటుంది కదా, అదైనా తీసుకోండి. నేనైతే ఇక్కడ గాజు సీసా బాటిల్ది క్యాప్ తీసుకున్నాను. మనకు అన్నీ ఒకే సైజులో వస్తాయండి. ఇలా కట్ చేసుకుంటే వాటర్ బాటిల్ ఉంటుంది కదా, దాంతో కూడా కట్ చేసుకోవచ్చు. మీకు ఏ సైజ్ కావాలంటే ఆ సైజ్ క్యాప్ తీసుకొని కట్ చేసుకోండి. ఇలా అన్నీ కట్ చేసుకున్నాక మిగతా పిండిని ఇలా తీసేసుకోవాలి. ఇది కూడా మళ్ళీ మనము చపాతీలాగా తాల్చుకొని biscuits గా కట్ చేసుకోవచ్చు అండి. ఇప్పుడు ఇవి ఈక్వల్గా మనం ఇలా సెట్ చేసుకోవాలి. ఇలా చేస్తే మనకు అన్నీ ఒకే సైజులో చూడడానికి కూడా చాలా బాగుంటాయి. ఇప్పుడు వీటికి మంచి షేప్ ఇవ్వడం కోసం నేను ఇలా క్యాప్తో ఇలా ఘాట్లు పెడుతున్నానండి. మన గుడ్డే బిస్కెట్ ఉంటుంది కదా, ఆ విధంగా రావడం కోసం నేను ఈ విధంగా ఘాట్లు పెడుతున్నాను. మీకు నచ్చితే పెట్టుకోండి, లేదంటే ఇంకా వేరే ఎలా అయినా పెట్టుకోవచ్చు. ఇలా అన్నిటిపైన ఘాట్లు పెట్టేసుకొని biscuits ని ఇప్పుడు ఒక ప్లేట్లోకి తీసి పెట్టేసుకోవాలి. మనకి ఇవి అంటుకుంటాయి అనే సమస్య కూడా లేదండి, అస్సలు అంటుకోవు. మనం ఒకదానిపైన ఒకటైనా పెట్టేసుకోవచ్చు. ఇప్పుడు వీటన్నిటిని మనము ప్లేట్లో పెట్టేసుకోవాలి. చూడండి, మనం ఘాట్లు పెట్టడం వల్ల మనకు బిస్కెట్ అనేది ఎంత బాగా కనిపిస్తుంది. ఇవి ఆయిల్లో వేసినాక ఘాట్లు అనేది ఇంకా స్పెషల్గా కనిపిస్తాయండి. గుడ్డే బిస్కెట్కి ఎలా అయితే ఉంటుందో అలా కనిపిస్తాయి. నేను అన్నీ రెడీ చేసి పెట్టేసుకున్నాను ఒకేసారి. నెక్స్ట్ స్టవ్ పైన ఆయిల్ పెట్టుకొని, ఆయిల్ ఎక్కువ హీట్ ఉండొద్దు, అలానే తక్కువ హీట్ ఉండొద్దండి. మీడియం హీట్లో ఉండాలి. మీడియం హీట్లో ఆయిల్ ఉండాలి. మనం వేసుకునేటప్పుడు కూడా మీడియం ఫ్లేమ్లోనే ఉండాలి. ఇక్కడ మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే ఆయిల్ని మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టి మాత్రమే biscuits ని ఫ్రై చేసుకోవాలి. కొంచెం ఎక్కువ టైం పడుతుంది కానీ అలానే హై ఫ్లేమ్లో పెట్టారనుకోండి, పైన కలర్ వచ్చేస్తుంది, లోపల బిస్కెట్ అనేది మెత్తగా అవుతుంది. కాబట్టి అస్సలు హై ఫ్లేమ్లో పెట్టొద్దు, లో ఫ్లేమ్లోనే పెట్టుకొని మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టుకొని మాత్రమే ఫ్రై చేసుకోవాలి. అలాగే వేసిన వెంటనే గరిటె పెట్టొద్దండి. వేసినాక వాటంతట అవి ఇలా లైట్గా పైకి వస్తున్నప్పుడు జస్ట్ గరిటెతో ఇలా తిప్పితే సరిపోతుంది. చూడండి, అవి పొంగుతూ ఈజీగా పైకి వచ్చేస్తాయి. ఇలా పొంగుతూ పైకి వచ్చాక రెండు వైపులా మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి తిప్పుకుంటూ. కొంచెం టైం పడుతుందండి, మీడియం టు లో ఫ్లేమ్లో ఫ్రై చేస్తాం కాబట్టి. అప్పుడే మనకి ఇవి క్రంచీగా టేస్టీగా ఉంటాయి. ఇక్కడ నేను ఒకటి మర్చిపోయానండి, కొద్దిగా సాల్ట్ వేసాను. మీరు సాల్ట్ మాత్రం అస్సలు స్కిప్ చేయొద్దు, కొంచెం వేసుకోవాలి. అది వీడియో క్లిప్ మిస్ అయింది. అలాగే మీరు ఫ్లేవర్ కావాలి అంటే ఇలాచి పొడి కూడా వేసుకోవచ్చు, కొంచెం సాల్ట్ వేసుకుంటే సరిపోతుంది అంతే.
ఇలాచి పొడి ఫ్లేవర్ ఇష్టం ఉన్న వాళ్ళు కూడా వేసుకోవచ్చు, నేనైతే వేయలేదు ఇక్కడ. biscuits చూడండి ఇలా మంచి కలర్లోకి వచ్చాక తీసి టిష్యూ పేపర్ ఉన్న ప్లేట్లోకి వేసేసుకోవడమే. ఇలా మళ్ళీ ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టాలి. ఆయిల్ని పెట్టి మళ్ళీ మిగతావి కూడా వేసేసుకొని వీటిని కూడా మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. చాలా సింపుల్ అండి biscuits. 1 కేజీ biscuits మనము 1.5 అవర్లో చేసేసుకోవచ్చు. అలాగే ఇవి 1 మంత్ పైనే ఉంటాయి, అస్సలు పాడవండి చేసి పెట్టుకుంటే. పూర్తిగా చల్లారినాక మాత్రమే ఒక డబ్బాలో స్టోర్ చేసుకోవాలి. వేడి పైనే మీరు స్టోర్ చేశారనుకోండి అవి మెత్తగా అయిపోతాయి. కాబట్టి పూర్తిగా చల్లారినాక ఒక స్టీల్ డబ్బాలో కనుక స్టోర్ చేసుకుంటే పిల్లలకి స్నాక్స్ లాగా పెట్టడానికి, టీ టైంలో తినడానికి healthy biscuits రెడీ అయిపోయాయి. చూసారు కదా, చాలా సింపుల్గా అయిపోయింది. ఎక్కువ ఇంగ్రీడియంట్స్ కూడా అవసరం లేదు కదా. ఎంత క్రిస్పీగా వచ్చిందో చూడండి. డెఫినెట్గా ఈసారి ట్రై చేయండి. ట్రై చేశాక మీకు ఎలా కుదిరింది అనేది కూడా ఫీడ్బ్యాక్ పెట్టండి. నచ్చిందా వీడియో? నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్తో షేర్ చేసుకోండి. మరిన్ని ఇలాంటి టేస్టీ రెసిపీస్ కోసం మన HAPPYRECIPES ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.